జగన్ అనంతపూర్ ఎక్కడ? గౌస్ గౌస్ మొహిద్దీన్ దండి. ఓకే
ఏమా ఒక్క నిమిషం ఆగాలి అందరూ.
రమ్మ. మీ జరిగిన కృతజ్ఞతలు ఏం చెప్తున్నాము, కృతజ్ఞతలు కాదు, బాగా చేశారా?
భయ్ అందరూ ఒక్క నిమిషం ఆగాలి ప్లీజ్.
బాగా చేశారు బ్రహ్మాండంగా. ఇవాళ ఒక పండగ వాతావరణం తీసుకొచ్చి అనంతపురం ఎక్కడ చూసినా బోల్డంత వ్యయ ప్రయాసాలకి అప్పుడు ఖర్చు పెట్టి అప్పుడు అనుకుంది.
సీను గ్రూప్
మరి అంతకుముందు తిరుమలలో తొక్కిసలాట జరగడం దానివల్ల జరుపుకోలేకపోయాం. ఈ రకంగా ఈరోజు స్వాతి నక్షత్రం అంటే అన్న ఎన్టీఆర్ గారు పుట్టిన నక్షత్రం స్వాతి నక్షత్రం. ఈరోజు రాసి పెట్టింది ఈరోజు జరగాలని. ఫాదర్స్ బర్త్ స్టార్ టుడే అన్నీ నేను చెప్పా కదా, ఈరోజు జరగాలని రాసి పెట్టింది. స్వాతి నక్షత్రం రామారావు పుట్టిన నక్షత్రంలోనే ఈ ఫంక్షన్ జరగాలని చాలా అద్భుతంగా అందరు బ్రహ్మాండంగా.
ఓకేనా?
అలాగే శ్రీధరు, మన చిరంజీవి, ఇక్కడ స్టేట్ మన సిటీ వైడ్ ఫ్యాన్స్ ప్రెసిడెంట్లు, అలాగే మా ఏది ఎంఎస్ రాజు గారు, ఆయనకి గారు పిలవడం నచ్చదేమో. అలాగే మా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారికి, వెంకటేశ్వర ప్రసాద్ గారికి, వెంకట ప్రసాద్ గారు ఆయనకి, అందరికీ పేరు పేరు నా కష్టపడిన ప్రతి ఒక్కరికి, ఇక రాష్ట్రం ఒక బంగారు భవిష్యత్తు కోసం పాటుపడుతున్న నా సహచార ఎమ్మెల్యేలు ఎవరైతేనేమున్నారో వాళ్ళకి, నా హిందూపురం నుంచి కూడా వచ్చారు అందరు ఇక్కడికి. నా హిందూపురం నా ప్రజల ఎన్నో ఒక ప్రతినిధులు ఇవాళ వాళ్ళందరూ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే సురేంద్ర గారు కొమ్మినేని ఎక్కడాడు ఆయనేమో సురేంద్ర గారు కొమ్మినేంట్రా ఇక్కడి నుంచి ఏం చేయాలి, బాగా చేసాం
Sir thank you.
ఎప్పుడు ఏంటి సురేంద్ర గారు? ఓకే, కంగ్రాచులేషన్స్, బాగా చేసాం బాగా చేసాం ప్రసాద్ గారు, జగన్. ఓకే, ఇంకా శ్రేయా శ్రేయాస్ మీడియా వాళ్ళు చాలా అద్భుతంగా చేశారు. మైక్స్ లైటింగ్ అయితేనేమి, మా మన సౌండ్ సిస్టమ్ అయితేనేమి ఎంతో అద్భుతంగా చేశారు. సో ఒక్కొక్క ప్రతి పేరున పేరు పేరున.